కూటమితోనే సర్వతోముఖాభివృద్ధి చెందుతుందని జనసేన అభ్యర్థి కొణతాల రామకృష్ణ అన్నారు. అనకాపల్లి మండలం తుమ్మపాలలో ప్రచార కార్యక్రమంలో తుమ్మపాల పొరవీధిలో తిరుగుతూ గడప గడపకు ప్రతి ఒక్కరిని పలకరిస్తూ జనసేన అభ్యర్థిగా గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో అడుగడుగునా ప్రజలు కొణతాలకు హారతలు పడుతూ ఘనస్వాగతం పలుకుతూ మీ గెలుపే మా జీవితాలకు మలుపు, మా ఓటే మీకంటూ భరోసా ఇచ్చారు. పలు ప్రాంతాల్లో కొణతాల ప్రసంగిస్తూ 15 ఏళ్ల విరామం తర్వాత ఈ రోజు రాజకీయాల్లోకి రావడానికి కారణం పవన్ కళ్యాణ్ అని, రాజకీయాల్లోకి రాననుకున్న సమయంలో పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలు ఆశయాలకు దగ్గరగా ఉండడంతో జనసేన పార్టీతో మరలా రాజకీయాల్లోకి రావడం జరిగిందని అన్నారు. ఒక్క ఛాన్స్ అని అడిగిన జగన్మోహన్ రెడ్డి గడిచిన 5 ఏళ్లలో ఎటువంటి అభివృద్ధి చేశాడని, మద్యపాన నిషేధం చేసిన తర్వాతే మళ్లీ ఓట్లు అడగడానికి వస్తానని చెప్పిన ముఖ్యమంత్రి ఈరోజు ఓట్లు ఏ విధంగా అడుగుతాడని, బినామీ పేర్లతో సారా వ్యాపారం చేస్తూ కోట్లు గడిస్తున్నాడని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే జిల్లాలో ఎక్కడికైనా ప్రయాణించేందుకు మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం మరియు ప్రతి కుటుంబానికి ఉచితంగా సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్, డిగ్రీ పూర్తి చేసిన మీ ఆడపిల్లలకు ఉద్యోగం వచ్చే వరకు 1500 రూపాయలు, అలాగే మీ ఆడపిల్ల పెళ్లి కానుక పెళ్లి సమయంలో 1,00,000 రూపాయలు, 50 ఏళ్ళు నిండిన వృద్ధులకు 4000 రూపాయల పెన్షన్, ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు ఉమ్మడి మేనిఫెస్టోలో రూపొందించారని, ఇవన్నీ జరగాలంటే ఖచ్చితంగా చంద్రబాబు ముఖ్యమంత్రి అవ్వాలని, కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అవ్వాలని, అందుకే వీళ్ళిద్దరికీ పొత్తు కుదిర్చిన ఘనత పవన్ కళ్యాణ్కేనని తెలిపారు. ఈ ప్రచార కార్యక్రమంలో జన సైనికులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.